నందనందనుడికి మేము వందనమిడగా వచ్చామయ్యా. నందనందనుడికి మేము వందనమిడగా వచ్చామయ్యా. కోవెల కాచే పెద్ద పాలక కోరగా ద్వారం తెరువుమయా. నందనందనుడికి మేము వందనమిడగా వచ్చామయ్యా. మును ముందరనే నిలిచాము మణిమయ ద్వారం తెరువుమయా. మును ముందరనే నిలిచాము మణిమయ ద్వారం తెరువుమయా. అన్నం పుణ్యం ఎరుగని వారము ఆలయ ద్వారం తెరువుమయా, ఆలయ ద్వారం తెరువుమయా. నందనందనుడికి మేము వందనమిడగా వచ్చామయ్యా. కోవెల కాచే పెద్ద పాలక కోరగా ద్వారం తెరువుమయా. నీలమేఘ శ్యాముడే మమ్ము ఈ వేళ రమ్మని పలికాడయ్యా. నీలమేఘ శ్యాముడే మమ్ము ఈ వేళ రమ్మని పలికాడయ్యా. సుప్రభాతములనే పాడేము సుమధురముగు స్తుతించేము. సుప్రభాతములనే పాడేము సుమధురముగ స్తుతించేము. నందనందనుడికి మేము వందనమిడగా వచ్చామయ్యా. కోవెల కాచే పెద్ద పాలక కోరగా ద్వారం తెరువుమయా. ముకుందు సేవకు అడ్డు నిలవక మూసిన ద్వారం తెరువుమయా. గోపబాలికలుగా మేమంతా గోవిందుని సేవింతుమయా. ముకుందు సేవకు అడ్డు నిలవక మూసిన ద్వారం తెరువుమయా. గోపబాలికలుగా మేమంతా గోవిందుని సేవింతుమయా, గోవిందుని సేవింతుమయా, గోవిందుని సేవింతుమయా.